నమస్తే గురుగారు.
నమస్కారమ్మా.
గురుగారు, ఈ మధ్యకాలంలో చాలామంది gurrapu nada ఇంట్లో పెట్టుకుంటున్నారు. అలా పెట్టుకోవచ్చా గురుగారు?
ఈ మధ్యకాలం అనడం కంటే నేను నా చిన్న పిల్లాడిని, 73 ఏళ్ళే.
ఇప్పటి నుంచి ఉందా?
కానీ మా 8వ ఏట చందమామ బాలమిత్ర అని వస్తుండేవి. దాంట్లో అడ్వర్టైజ్మెంట్లు ఉండేవమ్మా. సరిగ్గా 2 అంగుళాలు వెడల్పు అడ్వర్టైజ్మెంట్. మీ సమస్యలకి పరిష్కారం మా దగ్గర దొరుకుతుంది, పావలా పంపించండి, గుర్రపు నాడా పంపిస్తాము.
పావలాకి అప్పట్లో.
ఆ రోజుల్లో పావలా గొప్ప కదా. ఇది ఏమిటో gurrapu nada అంటాడు, మా ఊళ్ళో ఎక్కడ పడితే దొరుకుతాయి అనుకునేవాళ్ళం మేము. అప్పుడు మా తాతగారు చెప్పారు, ఎక్కడ పడితే అక్కడ దొరకడం కాదురా, గుర్రబండి వాడి దగ్గర నాడాలు తీసి పడేస్తారు కదా, అవి పట్టుకొచ్చి పెట్టుకుంటే మంచిదవుతుంది. ఏమిటో చెప్పారు, మాకు అర్థం కాలేప్పుడు. పెద్ద అయిన తర్వాత తెలిసింది. ఈ లోపల అది కాస్త పోయిందనుకోండి, అడ్వర్టైజ్మెంట్ పోయి పత్రిక కూడా పోయింది. ఈ పిచ్చి రీసెంట్గా ఒక 15 ఏళ్ళ నుంచి మొదలైంది. పిచ్చిని ఎందుకన్నానంటే మన వాళ్ళు ఎప్పుడూ కూడా పాతకాలం వాళ్ళని ముందు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి వాళ్ళ పద్ధతులే మళ్ళీ ఫాలో అవుతారు.
ఇప్పుడు ఫాలో అవుతున్నారు.
పేరేమో నాస్తికుడు అన్న పేరు, వాడి పేరు సుబ్రహ్మణ్యం, దేవుడి పేరు ఉంటుంది. ఇలాంటి వాడు ఎక్కువ పేరు. అమ్మా, gurrapu nada ప్రత్యేకత ఏమిటో తెలియకుండా చేస్తున్నారు. బంగారు gurrapu nada పెట్టుకున్నాను అనుకోండి, ఫలితం లేదు. రాగి gurrapu nada పెట్టుకున్నాను అనుకోండి, ఫలితం లేదు. గుర్రము కాలికి ఉండిన నాడ, గుర్రము కనీసం 3 ఏళ్ళు పరిగెత్తిన తరువాత నాడ అరిగిపోతే అది తీసి వాడు కొత్తది వేసుకుంటాడు. అలా తీసిన నాడాలు ఎక్కడున్నాయో అవి మనకి క్షేమాన్ని కలిగిస్తాయి. వాళ్ళకి తెలియదు ఎక్కడుందన్నది. ఇది ఈ gurrapu nada సంగతి మనకి
అయితే చాలా తక్కువగా ఉంటాయి అలా అయితే.
చాలా తక్కువ. అదే చెప్తున్నా, అందుకనే అది బృహదారణ్యకోపనిషత్తులో ఉన్నాయి. దీనికి సంబంధించి అధర్వణ వేదంలో ఉంది, యజుర్వేదంలో ఉంది. ఏమిటి గుర్రం గొప్పతనం అంటే, మరి పెద్ద ఉపన్యాసం అయిపోతుందేమో, సూక్ష్మంగా చెప్తాను. మీరు ఎప్పుడైనా గుర్రబండి దగ్గరికి వెళ్ళినప్పుడు గుర్రం నిలబడి ఉంటుంది. ఎలా నిలబడుతుందో చూసారా మీరు? 3 కాళ్ళ మీదే నిలబడుతుంది, ఓ కాలు పైకి ఎత్తేలా ఉంటుంది. మీరు బలవంత కింద దింపారనుకోండి, దిగదు, మళ్ళీ పైకి పెట్టేస్తుంది. నడవాలనుకోండి, 2 కాళ్ళ మీద నడుస్తుంది. 2 కాళ్ళు నేల మీద, 2 కాళ్ళు గాలిలో ఉంటాయి. పరిగెత్తాలనుకోండి, 4 కాళ్ళ మీద పరిగెడుతుంది. గుర్రానికి ఇంకో గొప్పతనం ఏమిటంటే, గుర్రం ఎక్కే ముందు వాడు మెడ మీద చెయ్యేసి జూలు ఇలా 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 అంటాడు. ఈ స్పర్శ వల్ల వాడి మనస్సు ఏమిటో తెలుస్తుంది గుర్రానికి.
అందుకనే కొందరిని ఎక్కించుకుంటుంది, కొందరిని తొక్కేస్తుంది గుర్రం. ఇది కారణం తెలిసిపోతుంది.
అంటే స్పర్శ వల్ల తెలిసిపోతుంది.
తర్వాత గుర్రానికి ఉన్న జ్ఞాపక శక్తి మళ్ళీ ఒక ఏనుక్కి మాత్రమే ఉంది. అందుకనేసి మన పాత కథలో చూడండి, వాడు రౌతు వెళ్ళిపోతే వాడు ప్రమాదంలో ఇరుక్కుంటే ఆ గుర్రం పరిగెత్తుకు ఊళ్ళోకి వచ్చి చెబుతుంది. అలాంటి కథలు ఉన్నాయి మన దగ్గర. గుర్రాలకున్న గొప్పతనం అది. అంతేకాదు, గుర్రం ఇంకో లక్షణం ఏంటంటే 20 కిలోల గుగ్గిడు పెట్టాం, తినేస్తుంది. gurrapu nada వెనకాల ఇంత కథ ఉంది, అది చెప్పాల్సి వస్తుంది. అందుకని మంచిది అది. తినేసి మెడలా పైకెత్తి ఇలా ఇలా అని సకిలించింది అనుకోండి, 20 కిలోలు అరిగి చక్కాపోతాయి. మళ్ళీ రెండో 20 కిలోలు ఇంకోటి పెట్టాలి మళ్ళీ. అందుకని రౌతు ఏం చేస్తాడో తెలుసా, గుర్రం తిన్న తర్వాత ఇలా పైకెత్తినప్పుడు వెంటనే కళ్ళెం తగిలించేస్తాడు. తగిలిస్తే అది సకిలించిన ఈ సౌండ్ పొట్టదాకా వెళ్ళదు. అలాంటిదే మనకి ఉందమ్మా, త్రేంచుతాము, అరిగిపోలే కడుపు నిండిందని. గుర్రానికి మనకి పోలిక ఉందమ్మా. మనకి 2 వరుసల దంతాలు ఉంటాయి, ఒక్క గుర్రానికి 2 వరుసల దంతాలు, అలాగే గాడిదకి 2 వరుసల దంతాలు. మరి మిగిలిన వాటికి ఒక వరుసే దంతం, పైన చిగురే ఉంటుంది. ఇంత కథ. అందుకనే మన భారతీయ రాజలాంఛనంలో 4 సింహాల కింద చక్రం పెట్టి ఇటు పక్కన ఎద్దుని, ఇటు పక్కన గుర్రాన్ని పెట్టారు. ఈ gurrapu nada ఉన్నట్టయితే ఎంతమంది దేవతలు ఉంటారు అంటే, ముందుగా ఇంద్రుడు, వాయుదేవుడు, అగ్ని, అంతేకాకుండా వరుణదేవుడు, వీళ్ళంతా ఉంటారు. ఇది ఎలా చెప్తారండి మీరు అంటే, దానికే వేదంలో చెప్పిన కొన్ని భాగాలు మీకు చెప్తాను కొంతవరకు, టైం ఉన్నంతవరకు. ఏమిటంటే, గుర్రానికి ఉన్న 4 పాదాలు 4 లక్షణాలని చెప్పి అది అశ్వమేధ యాగంలో మంత్రాలు ఉన్నాయి. ధృతి, విధృతి, రమతి, అంతేకాదు రంతి, రమతి. ఒక కాలు స్థితికి సంకేతం, ఒక కాలు స్థిరత్వానికి సంకేతం, ఒక కాలు అది ఇలా ఇలా రాస్తుంటుంది. అంటే రౌతుని చూసి ప్యాసింజర్స్ ఆనందాన్ని ప్రకటిస్తుంది అది, అందుకని ఇలా ఇలా అంటుంది అది. అంచేత అది రంతి రమతి. ఎక్కి వెళ్ళామనుకోండి, అవి వెళుతూ పరిగెడుతూ ఇలా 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 అనుకుంటూ వెళుతుంది. దానికి అది మేనరిజమా కాదు, మనకు ఆనందాన్ని కలిగించడం ఇది. అంతేకాకుండా ఈ దానివల్ల 4 ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి ఏమిటంటే క్షేమము, రెండవది ధనము, మూడవది భోగము, నాలుగవది పోషణ. అందుకనే అశ్వపతులు గజపతులు అనేవారు వెనకటి రోజుల్లో. ఒకడెవడో పాపం ఫ్రెండ్ తోటి అన్నట్ట, అలా మొహం పెట్టేవాడు అన్నాడు. లేం లేదు, ఆ రేసుకి వెళ్ళి రేసుకు వచ్చానన్నాడు. ఇది మా వేటూరి వారు విని పాటలో రాశారు ఇది. అది అక్కడికి వెళ్తే అది అలాంటి ఆ పద్ధతి లోపల మనకి ఫలితాలు వస్తాయి.
హ్మ్.
ఎందుకు అంటే దాని శిరస్సు ఉషాదేవి తెల్లారుతుంది కదా, అది గుర్రము యొక్క శిరస్సులో ఉంటుంది.
హ్మ్.
కళ్ళ లోపల సూర్యుడు ఉంటాడు. అదే పద్ధతిలో ప్రాణమంతా వాయువు, నోరేమో అగ్నిదేవుడు, అలాగే మొత్తం శరీరం అంతా కాలానికి సంకేతం. దాని గొప్పతనం తెలిసిన 500 మైళ్ళు పడిగత్తు వస్తుంది.
హ్మ్.
నీరసం ఉంటుంది కదా, వాడు గుర్రబండి తీస్తాడు, ఒట్టి నేల మీద పడుకుని ఇలా ఇలా దొల్లి లేచి మళ్ళీ బండి దగ్గర వచ్చేస్తుంది. దొల్లితే చాలు దాని ఆ కష్టం తీరిపోయింది.
హ్మ్.
అందుకని మన తెలుగులో సామెత ఉంది, ఏమిటా అలసిపోయావా, కాసేపు మంచం మీద దొల్లు, నిద్రపోద్దా దొల్లి, అది అలాంటిది గుర్రము.
హ్మ్.
అందుకని కాలమే దేహము. అంతేకాదు వీపు ఉందే ఆకాశం, అది మనం పైన కూర్చుని ఆకాశంలో ఉన్నట్టుగా ఉంటాం మనం.
హ్మ్.
అందుకని వీపు జులోకము, ఉదరము అది కూడా భూలోకమే, అలాగే పాదము భూలోకము, ప్రక్కలు ఎడాపెడ దిక్కులవి. అందుకనే గుర్రపునాడతో కొడుతుంటే కంచితోటి ఆ చప్పుడు దిక్కుల వల్ల వస్తుంది అది. అంతేకాదు ఎముకలు అవి కూడా దిక్కులు, విదిశలు, కార్నర్స్. తోక ఓషధి. చాలామందికి తెలియదు. ఓసారి 70లో ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లోనూ అశ్వమేధ యాగం జరిగింది. రెండోది గుర్రం చచ్చిపోయింది.
హ్మ్.
ఏమిట్రా అంటే ఎవడో చెప్పాట, గుర్రము తోకలో ఉన్న వెంట్రుకలు తెచ్చుకుంటే లక్షలు కురుస్తాయంటే. రాత్రికి రాత్రి 3000 మంది వెళ్ళి పీక్కొచ్చేసారు, చచ్చిపోయింది అది కాస్త.
<laughs>
ఇప్పటికీ చైనాలో గుర్రపు వెంట్రుకలు టిబెట్లో కూడా దాచుకుంటారు.
దాచుకుంటారు.
అవేమిటి అంటే క్షేమం కలిగించేది ఆ తోక ఓషధి. ఇలాగా ఇంతమంది ఫలితాలు ఈ గుర్రము లోపల. ఎందుకు గుర్రపు నాడా గొప్పతనం అంటే, నాడా లోపల ఎంతమంది ఉన్నారు?
హ్మ్.
మిత్ర, వరుణ, అర్యమ, ఆదిత్య, వాయు, ఇంద్ర, అశ్విని, ప్రజాపతి వీళ్ళున్నారు. అందుకనే అలాంటి gurrapu nada దొరికితే దాన్ని పాలతోటి, నేతితోటి, వెన్నతోటి, తేనెతోటి శుభ్రంగా తుడిచి, నీళ్ళల్లో తుడిచివేసి పసుపు కుంకుమ గంధం పెట్టి దేవుడి దగ్గర ఒక 7 రోజుల నుంచి ఇంటి ద్వారానికి కొట్టండి.
హ్మ్. హ్మ్.
అంటే రివర్స్లో కొట్టకూడదు, ఇలా ఇలా ఉండేలాగా ఆ పెట్టుకుని అలా చేయొచ్చును. లేదా ఇంట్లో పూజ మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. ధనప్రాప్తి జరుగుతుంది, క్షేమంగా ఉంటుంది. అంతే తప్ప గుడ్డిగా ఏదో పట్టుకొచ్చి ప్లాస్టిక్ది మరొకటి పెట్టుకోకూడదు. మనం ఎంత మూర్ఖులు అంటే కుబేరుడు అంటే నమ్మకం లేదు.
హ్మ్.
వాడు లాఫింగ్ బుద్ధ అంటే కొన్ని ఆ లాఫింగ్ బుద్ధయే కుబేరుడు.
హ్మ్.
కుబేరుడు ఆకారం అలాగే ఉంటుంది. మనకి ఎంతసేపు ఇతర దేశాల వాళ్ళు చెప్పిన మాటే నమ్మకం తప్ప మన మీద నమ్మకే ఉండదు.
హ్మ్. హ్మ్.
అది సరి. ఇది గుర్రపు నాడాకున్న ప్రత్యేకత.
హ్మ్.
స్వస్తి.